తాండూరు పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ భాగీవి భద్రేశ్వర దేవాలయ బ్రహ్మోత్సవ వేడుకలలో భాగంగా మంగళవారం సాయంత్రం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఉగాది పర్వదినాన బ్రహ్మోత్సవ వేడుకలకు నాంది పలికారు. మొదటి ఘట్టమైన ఉగాది రోజు రథోత్సవ రథచక్రాలకు మీద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి రథచక్రాలను ముస్తాబు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరశైవ సమాజం పెద్దలు యువతను ఆధ్వర్యంలో నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలు మొదటి ఘట్టం ప్రారంభమైంది. అనంతరం వేడుకలకు సంబంధించిన వాల్ పోస్టర్లను, పాంప్లెట్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కాంగ్రెస్ నాయకులు బాలరెడ్డి, రవిగౌడ్, కౌన్సిలర్లు ప్రభాకర్, సమాజం పెద్దలు, యువదల్ తదితరులున్నారు.
వసంత ఋతౌ శుక్లపక్షే ఉత్తరాయణే పాడ్యమ్యాం తిథౌ రేవతి నక్షత్రే.
స్వామి, జర అటాక్ రా, వచ్చిందే? ఆడ ఆడికెళ్ళి చూడాలి, పయ్యాలు పెట్టినాక. ఇంకా రెండు కట్టెలు రావాలి.
దైవీ స్వస్తిరస్తు నః, స్వస్తిర్మానుషేభ్యః, ఊర్ధ్వం జిగాతు భేషజం.
యజామహే సుఖాయ నమః. ఏభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః తపోభ్యం ఉదామృతత్వతే ఇదన్నేనాతిరోహతి.
एतावानस्य महिमा अतो ध्यायागं सपूरुषः पादोऽस्य विश्वा भूतानि।
बोलो భాగీవి భద్రేశ్వర మహారాజ్ की।
స్వామి జాతర సందర్భంగా రథచక్రాలను ఈరోజు దేవుని సన్నిధి నుంచి బయటకు తీసుకురావడం, ఉగాది పర్వదినంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజు నుంచి జాతర దాదాపు ఒక 15-20 రోజులు అంగరంగ వైభవంగా జరగాల. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి భగవంతుని కృప, భగవంతుని ఆశీర్వాదాలు పొందాలి. భగవంతుడు ఎల్లవేళలా తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఈరోజు మంచి పాడి పంటలు పండి, మంచి వర్షాలు కురిసి సమృద్ధిగా తాండూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఆయురారోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, భాగీవి భద్రేశ్వర స్వామి వారి ఆశీర్వాదము తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఉండాలి. అందరికి, తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సక్సెస్ఫుల్ సాగడానికి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.